హాయ్ వివర్స్, మనం వచ్చేసి PUNE-MAHARASHTRA GOVT ఆడుదాము చేద్దాము నేర్చుకుందాము అనేటువంటి దాంట్లో వచ్చేసి ఈ ఏ నడక మీకు చాలా బాగా నచ్చింది, ఆ ఆకారానికి టిక్కు గుర్తు పెట్టండి. ఇక్కడ చూడండి, వచ్చేసి ఒకటి వచ్చేసి గోళాకారము, ఒకటి వచ్చేసి చతురస్రాకారంలో, ఒకటి వచ్చేసి వంకర టింకర్లుగా ఇవ్వడం జరిగింది. సో మనకు డిఫరెంట్గా కనిపించింది వచ్చేసి వంకర టింకర్గా నడవడం అనేటువంటిది డిఫరెంట్గా కనిపించింది అనమాట. ఆ ఆకారానికి టిక్ గుర్తు పెట్టుకున్నాం అనమాట. తర్వాత ఈ బొమ్మకి రంగులు అనేటువంటిది వేయమని చెప్పాము. రంగులు వేయండి ఈ యొక్క బొమ్మకి. ఇక్కడ సరైనటువంటి శరీర స్థితి గురించి చూస్తూ ఉన్నాము. సరైనటువంటి శరీర స్థితికి టిక్ పెట్టండి అని, మరియు తప్పు శారీరక స్థితికి రాంగ్ అనేది పెట్టండి. చూడండి, నిటారుగా నిలబడ్డము కరెక్టు, వంగి నిలబడ్డము అది తప్పు అనమాట. సో ఈ విధంగా రాసుకోండి. నిటారుగా నిలబడడం కరెక్ట్, వంగి నిలబడము తప్పు అనమాట. మోకాళ్ళను వంచుతూ బరువెత్తుట, సో మోకాళ్ళని వంచుతూ బరువెత్తుట. తర్వాత వచ్చేసి నడుమును వంగుతూ బరువెత్తుట, ఇది వచ్చేసి మోకాళ్ళను వంచుతూ బరువెత్తుట అనేటువంటిది కరెక్ట్ అయినటువంటిది. పుస్తకాలను వచ్చేసి ఒకే భుజంపై సంచిని మోయట, రెండు భుజాలపై సంచిని మోయట, రెండు భుజాలపై సంచిని మోయట కరెక్ట్ అనమాట. సో ఎందుకంటే రెండు భుజాలపై సంచిని మోయడం వల్ల మనకు షోల్డర్స్లో రెండిటికి కలిసి సమమైనటువంటి మనకు బరువు అనేటువంటి లభిస్తుంది. ఒక భుజం పైన సంచిని వేసుకోవడం వల్ల పుస్తకాల బరువు ఒక షోల్డరు పెయిన్ అనేటువంటిది వస్తుంది అనమాట, నొప్పి అనేటువంటిది వస్తుంది. చూడండి, నిటారుగా నడవడము, వంగి నడవడము, వంగి నడవకూడదు, నిటారుగా నడవడము కరెక్ట్ ఆన్సర్ అనమాట. నిటారుగా నడుచుట. బోర్ల పడుకుంటా, వెల్లిగిలా పడుకుంటా, వెల్లిగిలా పడుకుంటా కరెక్ట్ అనమాట. తర్వాత వంగి బూట్లు వేసుకుని లేస్ కట్టుకునుట. తర్వాత వచ్చేసి కూర్చొని బూట్ల లేస్ కట్టుకొనుట. ఇక్కడ వచ్చేసి కూర్చొని బూట్ల యొక్క లేసుని కట్టుకొనుట కరెక్ట్ అయినటువంటిది అనమాట. ఈ విధంగా కూర్చొని మనము బూట్లని నీట్గా కట్టుకోవచ్చు అనమాట. హాయ్ వివర్స్, మనము మూడవ పాఠము ఆటల పోటీల గురించి తెలుసుకుందాము. మనోరంజనాత్మకమైనటువంటి ఆటలు. ఇప్పుడు వచ్చేసి స్కూళ్ళల్లో వచ్చేసి చెంచా ఒక స్పూను లెమన్ అనేటువంటిది పెడతారు. అట్లాగే నడుచుకుంటూ వెళ్ళాలి. ఆ యొక్క స్పూన్ పైన లెమన్ని కింద పడేయకుండా తీసుకుంటూ వెళ్ళాలి. చెంచా నిమ్మకాయ. తర్వాత వచ్చేసి ముక్కాళ్ళ పరుగు, కాళ్ళకి కట్టి కట్టేస్తారు, వాళ్ళిద్దరు గెంతుకుంటూ నడుచుకుంటూ ఆ యొక్క గమ్యాన్ని చేరడము. తర్వాత కుంటి పరుగు అనేటువంటిది చేయాలి. తర్వాత కళ్ళగంతలాట. తర్వాత వచ్చేసి ఊడలు ఊగుట, ఊడలు అనేటువంటిది మర్రి చెట్టు మీద ఊడలు ఊగుతారు గ్రామాల్లో. పట్టుకునే ఆట, ఇవన్నీ మనము చూస్తూ ఉన్నాము. తర్వాత ఈ చిత్రానికి రంగు అనేటువంటి వేయండి. సో నిమ్మకాయ, తర్వాత స్పూన్కి రంగు అనేటువంటి వేయండి. తర్వాత మూడో పాఠంలో కూర్చొని ఆడేటువంటి ఆటలు నేర్చుకుందాము. స్పర్శతో వస్తువులను గుర్తించుట, అంటే స్పర్శ ప్రకారంగా వచ్చేసి ఆ వస్తువు ఏంటి అనేటువంటి గుర్తించడము. ఇది గుండ్రంగా కూర్చొని ఉతుకో ఉతుకో ఒక చిన్న గుడ్డ ముక్క ఇచ్చి దాన్ని ఉతికి వాళ్ళని వచ్చేసి లేకపోతే చేత్తో వీపు మీద ఒక దెబ్బ వేస్తారనమాట. ఉతుకో ఉతుకో అనమాట ఈ యొక్క ఆట పేరు. తర్వాత క్రింది ఆటల వివరాలను తెలుసుకుని ఆటలను ఆడండి. కూర్చుని ఆడేటువంటి ఆటలు దోసిలితో నీళ్లు నింపడము, తర్వాత స్పర్శతో వస్తువులను గుర్తించడము, బొట్లు పెట్టడము, చెవిలో ముచ్చట్లు చెప్పడము, ఇవన్నీ వచ్చేసి ఆటలను ఆడండి. మనము గ్రామాల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాము సైకిల్ టైర్ ఆట. సైకిల్ టైర్ ఆట అనేటువంటిది చిన్నప్పటి కాలంలో ఎక్కువగా ఉండేది. ఇప్పుడు అలాంటి ఆటలు ఏమీ లేవు. తర్వాత వచ్చేసి బిళ్ళల ఆట. బిళ్ళలు ఈ యొక్క రాళ్ళని పేర్చి దాన్ని ఒక రాయితో కొట్టడం అనమాట, బిళ్ళలాట. తర్వాత వచ్చేసి నీరు బండ ఆట. తర్వాత వచ్చేసి కళ్ళగంతలాట. ఒక పాఠంలో మనకు టాస్క్ ఏమి ఇచ్చారంటే పై చిత్రాల్లోనే కాకుండా మీకు ఇష్టమైనటువంటి ఆటలను ఆడండి. రింగ్ బాలు, స్కిప్పింగు ఇలాంటివి మీరు ఆడవచ్చు అనమాట. నాకు రంగులు అనేటువంటిది వేయండి. ఈ విధంగా బ్యాటు, బాలు వీటికి రంగులు అనేటువంటివి వేయండి. చూడండి, బంతి ఆట. తర్వాత వచ్చేసి ఈ విధంగా బిళ్ళలాట. బంతికి ఫుట్బాల్ బంతికి రంగులు వేయండి, బిళ్ళలాటకి రంగులు వేయండి. తర్వాత ఇంకా మనం చూస్తూ ఉంటాము వివిధ రకాల ఆటల పోటీలను చూద్దాము. అవయవాలు చక్కగా వంగట, ఫ్లెక్సిబిలిటీ తోడ్పడేటువంటి ఆటలు ఏంటి అంటే బంతిని అందించడం ఆట అనమాట. వెనక తిరిగి అందించడము. తర్వాత భూమిపై వి ఆకారంలో కూర్చొని ఎదురుగా ఉన్నటువంటి పదార్థాలను ఎత్తడము. తర్వాత కొంతమంది చూసినట్లయితే బంతిని తమకు తాముగా వచ్చేసి పైకి కిందకి ఎగరేస్తూ ఉంటారు. ఒక చేత్తో ఎగరేస్తూ ఉంటారు, కొంతమంది తిప్పుతూ ఉంటారు, వేలుతో తిప్పుతూ ఉంటారు. బంతి విసరడము, పట్టుకొనడము, తర్వాత వచ్చేసి వేలుతో తిప్పడము, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం అనమాట కొంతమంది ఆటగాళ్ళు. తర్వాత వేగంగా ఆడేటువంటి ఆటలు ఏంటంటే 30 మీటర్ల పరుగు ఆట, ముక్కాళ్ల పరుగు ఆట పోటీ అనమాట. తర్వాత కండరాల పటుత్వానికి ఏమి ఆడతామంటే తాడును లాగు ఆట, తర్వాత వచ్చేసి బలాన్ని ఉపయోగించేటువంటి ఆట, ఇలాంటివి ఆటలు మనము నేర్చుకుంటామన్నమాట. తర్వాత కండరాలు బలం కలగడానికి భుజాలు ఢీకొనుట, వీపుపై ఎత్తుట, ఉప్పు మూట అని అంటాం కదా.